హలో అండి, ఈ వీడియోలో టేప్ కొలతలతో సంబంధం లేకుండా గుడ్డు గుర్తులతోనే బ్లౌజ్ అంటే ఆది బ్లౌజ్తోనే blouse cutting ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. మన కటింగ్లో హ్యాండ్ అయితే ఫస్ట్ కట్ చేసేది ఉంటుందండి. ఇక్కడ కింద ముందు హ్యాండ్స్ కోసం హెమ్మింగ్ చేయాలి కాబట్టి ఒక రెండేళ్ల మైన హెమ్మింగ్ పట్టీ కోసం అయితే గీసేసుకోండి, ఓకేనా. తర్వాత హ్యాండ్ అయితే తీసుకొని హ్యాండ్ పొడవు కొంచెం ఖర్చుకి ఇలానే పెట్టేసేసుకొని ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని కుట్టుకాడికి ఒక మార్కింగ్, కొంచెం అవతలకి ఒక మార్కింగ్ చేసేసేసి తీసేయండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం ఇక్కడ నుంచి లోతు అయితే తీయాలన్నమాట. ఇంతేనండి. చాలా అంటే సింపుల్గా టేప్ అనేది యూజ్ చేయలేదు, చూసారు కదా మీరు. దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి హ్యాండ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్. అసలు ఇంకా టేప్ కొలతలతోనే కొంచెం తలకాయ నొప్పిగా ఉంటుంది, కానీ ఇలా క్లాత్ కట్టి ఇలా బ్లౌజ్ పెట్టి కట్ చేస్తే చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. కొంచెం ఒక వేలు మాయన ఇలాగా ఒక గీత అయితే గీసేసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ పొడవు అయితే చెక్ చేసుకోవాలి ఫస్ట్, మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. బ్లౌజ్ పెట్టి కూడా తీసుకోవచ్చు, కానీ అంత కరెక్ట్గా రాదు పొడవు. ఇలా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇలా తీసేసుకున్నాక ఒక లైన్ అయితే గీసేసుకోండి ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనము ఓకేనా ఇప్పుడు దీన్ని మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా నాలుగు మడతలు వేసేసుకోండి. షోల్డర్ ఇవంతా కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఇవ్వండి, ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసుకొని ఇట్లా ఆపోజిట్ వైపుకి అయితే వేసేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవి అవతల వైపుకు ఉండాలన్నమాట. ఇవి వచ్చి మన వైపుకు ఉండాలి. నెక్ ఇదంతా మన వైపుకు ఉండాలి, చంక భాగం అంతా అవతల వైపుకు ఉండేటట్టుగా వేసుకోండి. ఇలాగా కరెక్ట్గా లాగైతే పట్టుకోండి బ్లౌజ్ని. ఇక్కడ నెక్ కూడా ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా లాగి పట్టుకోవాలి. ఇక్కడ ఈ గ్యాప్ అయితే రావాలి, ఎందుకంటే ఇక్కడ టక్స్ ఉంటాయి కాబట్టి ఈ గ్యాప్ అనేది రావాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ నెక్ దగ్గర గీసుకుందాం. హాఫ్ ఇంచు కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచు ఒకటి ఇది. తర్వాత రెండోది నెక్ దగ్గర షోల్డర్ నెక్ కొంచెం ఇటు, అలా ఇక్కడ కూడా కొంచెం అటు, ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా గీసేసుకున్న తర్వాత ఇలాగా. అంతేనండి. ఒకటి రెండు మూడు నాలుగు కొలతలతో బ్యాక్ పార్ట్ అనేది అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని తీసేసేసి ఇలాగా ఫస్ట్ చంకనైతే బాక్స్ గీసేసుకుందాం. ఇలా గీసేసుకున్న తర్వాత ఇలాగా ఇలాగ చంక రౌండ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఇది కస్టమర్కి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్ అయితే కట్ చేసేద్దాం. ఓకేనా? ఇది ఇది బ్యాక్ పార్ట్ చూసారా, ఐదే ఐదు నిమిషాల్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని బేస్ చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. వీళ్ళకి స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదు. మళ్ళీ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఇలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. పైన టక్స్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇలా అయిపోయాక ఫస్ట్ అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకోండి. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం పక్కకి. ఇలా తీసేసినాక అది బ్లౌజ్ పెట్టుకొని నెక్ అయితే కట్ చేద్దాం. ఫస్ట్ ఫ్రంట్ నెక్ మీరు అందాజుగా ఒక ఆరు ఇంచులు పెట్టుకొని కూడా ఎవరికైనా కూడా కట్ చేసేయచ్చండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఆరు దాటే ఉంటుంది కానీ ఆరు కన్నా తక్కువ ఎవరికి ఉండదు కాబట్టి ఆరు పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి ఒక మార్కు. ఓకేనా? ఇది ఫ్రంట్ నెక్. ఓకేనా? ఇది ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఈ షోల్డర్ మిడిల్ పార్ట్లో నుంచి ఒక లైన్ అయితే గీసేసుకోండి ఇలా ఇక్కడికి. ఓకేనా? ఇప్పుడు ఈ గీత కాడి నుంచి ఇటు రెండు వేళ్ళు, ఇటు రెండు వేళ్ళు. ఓకే, ఇప్పుడు ఇది ఓకేనా? చూసారు ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్ కటింగ్. అంతే, నెక్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు ఇది కంపల్సరీ తీయాలి అండి, లేదంటే కొంచెం ముందు ముందు భాగం దగ్గర గూడలు గూడలుగా వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే తీయాలి.
ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర ఒక కట్టు, ఇక్కడ మనం గీసి పెట్టుకున్నాం కదా అక్కడ ఇంతే. ఈ విధంగా కనుక కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఏమన్నా కష్టం ఉందా? చాలా అంటే అది బ్లౌజ్తోనే కట్ చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు షేప్ బెల్ట్ చూద్దాము. షేప్ బెల్ట్ కూడా చాలా ఈజీ అండి. మనం కొలతలతో అయితే ఒక కొలత తీసుకోవాలి, అది బ్లౌజ్తో కూడా మనం ఈజీగానే గీసేసుకోవచ్చు. ఇదిగోండి ఒక లైన్ అయితే గీసుకోండి, ఇది కింద మనం కుట్టడం కోసం, సరేనా? ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇలా పట్టేసుకొని ఇలాగా కింద ఆరు ఇంచు వదిలేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి మధ్యలో కింద వదిలేసుకొని ఇక్కడికి వచ్చింది కొంచెం పైకి, ఈ విధంగా మనం షేప్ బెల్ట్ అనేది కూడా కట్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎటువంటి హెచ్చు తగ్గులు ఉండవు, ఏమి కాదు. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఎవరికైనా సరిపోతుంది. ఇది క్లాత్ ఉంది కాబట్టి ఇంకో పీస్ కూడా కట్ చేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా మనం బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. దీనికి ఆది బ్లౌజే ఉండాలని అవసరం ఏమీ లేదు, టేపులతోనే కట్ చేయాలని అవసరం ఏమీ లేదు. ఆది బ్లౌజ్ ఉన్నా కూడా మనకి సరిపోతుంది అన్నట్టు కరెక్ట్గా వచ్చేస్తుంది. కస్టమర్కి కూడా ఫుల్ హ్యాపీ అనమాట. బ్లౌజ్ అయితే ఎటువంటి రిమార్క్ రాదండి, కరెక్ట్గా సరిపోతుంది, నాది గ్యారంటీ అనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.